ఒక పద్ధతి ప్రకారం కుట్ర ద్వారా జరుగుతున్న లవ్ జిహాద్ సంఘటనల గురించి తరచుగా సమాచారం బయటకు వస్తున్నా ఇంకా అసలు లవ్ జిహాద్ అనేదే లేదు, ఇది కేవలం హిందూ సంస్థల సృష్టి అని ఇప్పటికీ వాదించే హిందూ మేధావులు మన మధ్యనే ఉన్నారు. ఈ లవ్ జిహాద్ కుట్ర ద్వారా మత మార్పిడుల కుట్రకు పాల్పడుతున్న ప్రధాన సూత్రధారిగా భావించబడే డెబ్బై ఏళ్ల జమాలుద్దీన్ అలియాస్ చంగూర్ బాబా మరియు అతని భార్యను యూపీ ఏటీఎస్ పదిహేను రోజుల కిందట అరెస్ట్ చేసింది. మొదట్లో ఈ మత మార్పిడి లవ్ జిహాద్కు వంద కోట్ల రూపాయల నిధులు విదేశాల నుండి వచ్చినట్లు దర్యాప్తు అధికారులు చెప్పగా, తదుపరి విచారణలో ఈ మొత్తం ఐదు వందల కోట్ల రూపాయల వరకు ఉండొచ్చని పోలీసులు అంచనా వేస్తున్నారు. ఇది జరిగి ఇంకా పదిహేను రోజులు కూడా కాకుండానే నిన్న యూపీ పోలీసులు మరొక లవ్ జిహాద్ ద్వారా మత మార్పిడి చేస్తున్న ముఠాను అరెస్ట్ చేశారు. మిషన్ అస్మిత అనే ప్రత్యేక ఆపరేషన్ కింద ఆరు రాష్ట్రాల నుంచి పది మందిని అరెస్ట్ చేసినట్లు డీజీపీ రాజీవ్ కృష్ణ తెలిపారు. ఈ మధ్య ఆగ్రాలో ఇద్దరు అక్కాచెల్లెళ్లు అదృశ్యం కావడంతో వారిని వెతికే వేటలో యూపీ పోలీసులు ఈ ముఠాను కనుగొన్నారు. పోలీసుల ప్రకారం ఈ అక్కాచెల్లెళ్లను బ్రెయిన్ వాష్ చేసి బలవంతంగా మత మార్పిడికి గురిచేసి ఆపై రాడికలైజేషన్ చేశారట. అరెస్టైన వ్యక్తుల్లో గోవా నుండి ఆయేషా, ఢిల్లీ నుండి ముస్తఫా, ఉత్తరాఖండ్ నుండి అబుర్ రెహమాన్, పశ్చిమ బెంగాల్ నుండి అలీ హసన్, రాజస్థాన్ నుండి మహమ్మద్ అలీ, జునైద్ ఖురేషి, మహమ్మద్ అలీ, ఉత్తరప్రదేశ్ నుండి రహమాన్ ఖురేషి, అబు తాలిక్ ఉన్నారు. అయితే వీళ్లలో ఆయేషా ఎస్బి కృష్ణ, ముస్తఫా మనోజ్ అనే హిందూ పేర్లతోనూ, అలీ హసన్ శేఖరాయ్ అనే పేరుతోనూ సమాజంలో తిరుగుతూ ఉన్నారు. ఈ వ్యక్తులు పెద్ద ఎత్తున హిందూ యువతులను, స్త్రీలను లక్ష్యంగా చేసుకుని లవ్ జిహాద్ ద్వారా మోసపూరితంగా వారిని ట్రాప్ చేసి మత మార్పిడి చేస్తున్నారు. పదిహేను రోజుల క్రిందట యూపీ బలరాంపూర్లో పట్టుబడ్డ జమాలుద్దీన్ కేసు మరియు తాజాగా మిషన్ అస్మిత, ఈ రెండు కేసులు లవ్ జిహాద్ ద్వారా మత మార్పిడి రాకెట్లకు సంబంధించినవి అయినప్పటికీ వీటి స్వభావం మరియు వ్యాప్తిలో తేడాలు ఉన్నాయి. జమాలుద్దీన్ కేసు ఒక ప్రాంతీయ స్థాయి నెట్వర్క్తో సుమారు వెయ్యి మంది ముస్లిం యువకులకు ప్రోత్సాహకాలు ప్రకటించి హిందూ అమ్మాయిలను, స్త్రీలను ట్రాప్ చేయడానికి తయారీ చేయబడ్డది. ఇది ప్రధానంగా ఉత్తరప్రదేశ్లోని ఒక గ్యాంగ్కు పరిమితమై ఉంది. దీని లక్ష్యం పేద మరియు దుర్బల వర్గాలకు చెందిన హిందూ మైనర్లు, యువతలు, మహిళలు. అయితే మిషన్ అస్మిత కేసు ఆరు రాష్ట్రాలను కలుపుతున్న ఒక పెద్ద స్థాయి రాకెట్ను బహిర్గతం చేసింది. ఈ కేసులో రాడికలైజేషన్ మరియు జాతీయ భద్రతకు ముప్పు కూడా ఉన్నట్లు సూచనలు ఉన్నాయి. ఈ రెండు కేసులు వేర్వేరు గ్యాంగ్లకు చెందినవిగా కనిపిస్తున్న వాటి పద్ధతులు అంటే లవ్ జిహాద్, ఆర్థిక ఆకర్షణ మరియు మత మార్పిడి లక్ష్యాలు ఒకేలా ఉన్నాయి. పదిహేను రోజుల క్రిందట అరెస్ట్ కాబడ్డ చంగూర్ బాబా అనగా జమాలుద్దీన్ ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థలా కనిపించేలాగా భారత్ ప్రతికర్త సంఘ్ అనే నాగపూర్ ముఖ్య కార్యాలయంగా ఒక ఆఫీస్ తెరిచి దానికి తన సహనేరస్తుడు ఇదిల్ ఇస్లాంని ముఖ్య కార్యదర్శిగా చేసి దాని లెటర్ హెడ్ మీద ప్రధాని మోదీ ఫోటో పెట్టుకుని అధికారులను కలిసినప్పుడు దానిని ఉపయోగిస్తున్నారు అని స్పెషల్ టాస్క్ ఫోర్స్ అధికారులు చెప్పారు. వంద కోట్ల రూపాయలకు పైగా విదేశీ నిధులు అందుకున్నాడు అని ఆరోపణలు రావడంతో రాష్ట్ర పోలీసులు ఈ కేసు ఈడీకి ఇవ్వగా ఈడీ అధికారులు ఇప్పటివరకు ఇరవై రెండు బ్యాంకు ఖాతాలను పరిశీలించి అరవై కోట్ల రూపాయల విలువ గల ఆస్తుల లావాదేవీలు కనుగొన్నారు. పెనామాకు చెందిన లాగోస్ మెరైన్ అనే కంపెనీతో లావాదేవీలు జరిగినట్లు డాక్యుమెంట్లు దొరికాయి. వీటికి సహకరించిన నలుగురు యూపీ రెవెన్యూ అధికారులపై యూపీ ప్రభుత్వం చర్యలకు రెడీ అయింది.